అందరికీ నమస్కారం అండి. 20 ఫీట్ రోడ్ అండి. నార్త్ ఫేస్ ఇల్లు, షట్టర్ ఉందండి. ఎంట్రన్స్ అండి. లోపలికి వెళ్దాం ఇప్పుడు. పెంకటిల్లు అండి. 165 గజాలు. ఇల్లు ఎక్కడ ఉందో చెప్తాను. స్పేస్ మాత్రం చాలా పెద్దగా ఉందండి. ఈ ఇల్లు వచ్చేసి మనకు నెగ్జిబుల్ రేట్లో వస్తాయండి. ఇంట్రెస్ట్ ఉన్న స్క్రీన్లో ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. మేము 24/7 అవైలబుల్లో ఉంటాము. 2 రూమ్లు అండి. కిచెను, పూజా గది ఉంటుందండి ఇల్లుకు. బాత్రూమ్ ఉంది. ఆ డోర్కి లాక్ ఇవ్వడం జరిగింది. చూసుకోవచ్చు మీరు. పెంకటిల్లు అండి. ఇల్లు వచ్చేసి 165 గజాలు, నార్త్ ఫేస్ ఇల్లు అండి. రూమ్లో చూపిస్తాను ఇప్పుడు. ఇది రూమ్ అండి. రూమ్లో మాత్రం ఇలా ఉంది. ఆ రూమ్ నుంచి ఈ రూమ్కు కనెక్టింగ్ డోర్ ఉందండి. పైన పెంకలండి. ఇల్లు వచ్చేసి ఘట్కేసర్లో ఉందండి. ఇల్లు ప్రైస్ వచ్చేసి 38 లక్షలు చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మేము 24/7 అవైలబుల్లో ఉంటాము. నెంబర్ కాంటాక్ట్ చేయవచ్చు. చూసుకోండి మీరు. ఇది బాత్రూమ్ అండి. మన వీడియోస్ చూసి మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు మీకు ఇంకా తక్కువ బడ్జెట్లో చూపిస్తాను, సబ్స్క్రైబ్ చేసుకోండి.